నమస్కారం, జే నైన్ న్యూస్ కి స్వాగతం. కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం ఇంజరం, పోలేకూరు, మల్లవరం, కోరంగి, పటవల, సీతారాంపురం గ్రామ రైతులు నీటి సంఘ ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ నాయకుల ఎన్నిక.
ముమ్మిడివరం శాసనసభ్యులు ముఖ్య అతిథిగా దాట్ల సుబ్బరాజు. ఆంధ్ర విప్ తాళ్ళరేవు పార్టీ కార్యాలయంలో ఉమ్మడి కూటమి అభ్యర్థులు తెలుగుదేశం, జనసేన, బీజేపీ వారికి నీటి సంఘం ఏకగ్రీవ తీర్మానం. పటవల ఒక గ్రామం మినహా మిగిలిన గ్రామాలన్నీ మండలంలో పూర్తయినట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో టేకుమూడి లక్ష్మణరావు, అత్తిలి బాబురావు, కట్ట త్రిమూర్తులు, వినోద్ రాజు, జయ ముత్యాలు, పొన్నమండ రామలక్ష్మి, వాడ్రే వీరబాబు, మందా గంగ సూర్యనారాయణ, జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మరి జనసేన కేటాయించారు కాబట్టి మరి జాజిపేట వాసులు మేము కూడా మరి సారు.
నుంచి అయితే మంజేరు నీటి సంఘం నుంచి ఒక డైరెక్టర్, నీలపల్లి నుంచి ఒక డైరెక్టర్ అడుగుతారు. అది కూడా అడ్జస్ట్ చేయవలసిన రైతులు ఆ కాలం మీద ఉంటే అడ్జస్ట్ చేయవలసిన అవసరం ఉంది. ఏదైతే తాళ తాళ్ళరేవు మనకి నీటి సంఘం ఒకటి, పోలేకూరు నీటి సంఘం ఒకటి, కోరంగి నీటి సంఘం ఒకటి, తాళ్ళరేవులో నీలపల్లి నీటి సంఘం ఒకటి, మల్లవరం నీటి సంఘం ఒకటి, పటవల నీటి సంఘం ఒకటి, ఏడు ఏడు నీటి సంఘాలు మనకి ఉన్నాయి. కాబట్టి దీంట్లో ఒక్కోదానికి పన్నెండు టీసీలు ఉంటాయి.
ఈ రోజున మండల విస్తృత స్థాయి సమావేశానికి విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు శ్రీ దాట్ల సుబ్బరాజు గారికి, అదేవిధంగా ఎక్స్ ఎంపీ జనసేన గారికి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులందరికీ కూడా ముందుగా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. చర్చించడం కొరకు మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే గారు దాట్ల సుబ్బరాజు గారు ఇక్కడికి విచ్చేశారు. కావున మీరందరూ కూడా సమన్వయంతో సమ సమన్వయంతో అందరూ కూడా ఈ యొక్క సమావేశానికి కోఆపరేట్ చేయవలసిందిగా కోరుతూ ఈ యొక్క సమావేశాన్ని ఉద్దేశించి మాట మాట్లాడవలసిందిగా పూర్తిగా వివరించవలసిందిగా టేకుమూడి లక్ష్మణ్ గారిని కోరుతూ ఉన్నా.
నేను మాకు నెక్స్ట్ జనసేన ప్రెసిడెంట్.
ఏమని చెప్పి గతంలో మీకు చెప్పాం, మల్లయ్య గారికి కూడా మొన్న చెప్పాం సార్. అదే విషయంలో మా రైతులకు కూడా నేను అదే అడిగానండి. ఈసారి డీసీసీ అవకాశం వస్తుంది, మనకి చేయాలంటే సంఘం.
ముందు వైస్ ప్రెసిడెంట్ చెప్పారు, ఇప్పుడు నేను పెద్దవాడిని నాకు ఇవ్వాలి, నేను మళ్ళీ చేయగలనో లేదో అని అన్నారు.
మీరు అందరూ పెద్ద మనుషులు ఆయన వర్క్ చేశారని చెప్తారు. ఆయన కూడా వర్క్ ఎప్పుడో వర్క్ మీద దృష్టి పెట్టే మనిషే కాబట్టి ఆయన కూడా
రెండు వేల మంది మంచినీళ్ళు తాగి స్కీమ్ ఉంది అక్కడ, దాన్ని పూర్తిగా పాడు చేశారు. మీరు చైర్మన్ గారు ఉన్నా, డైరెక్టర్లు ఉన్నా, వైస్ చైర్మన్ గారు ఉన్నా, ఎవరున్నా తాలూకా రెవెన్యూ పరిధి దాటి, అంటే ఇప్పుడు మన ఆఫీస్ ఎదురుకుండానే మన ఆఫీస్ దగ్గర నుంచే క్వారం స్టార్ట్ అవుతుంది కనుక ఇక్కడ నుంచి కైట్ కాలేజీ వరకు ఏదైతే పిడిపిడి పంటకాలం ఉందో దాన్ని లెఫ్ట్ రైట్ కూడా మరి వైండింగ్ చేయాల్సిన బాధ్యత ఉంది. దాన్ని తీసుకుని దాన్ని చెప్తున్నాను, ఎందుకంటే అది ప్రజల సమస్య, అది ప్రజల సమస్య. మంచినీళ్ళు తాగుతున్నారు, జ్ఞానం కూడా లేకుండా వదిలేస్తున్నారు. పోనీ రైతులు ఉన్నారు కింద, వాళ్ళు మంచినీళ్ళు తాగుతున్నారు, అది వ్యవసాయం చేసుకుంటున్నారని అనేది కూడా చూడకుండా చాలా దుర్మార్గంగా ఈ రైలు కంపెనీలు వెళ్ళని వదిలేస్తారు కనుక.
ఇక్కడ ఎదుగుతున్న పెద్దలందరికీ నమస్కారం. మా మంజేరు మూడు డీసీలు అండి. అంటే మాకు అతను ఈ రోజు ఉన్నాడు, ఇతను ఈ రోజు ఉన్నారండి. రెండు నెలల నుంచి ముందరగా వచ్చి భజన సత్యబాబు అని అతను మాకు సహకరించాలని మేడం. మా మంజేరు మూడు పోటీ లేకుండా నెగ్గామండి, పోటీ లేదు. మూడు భజన సత్యబాబు గారికి పోటీ చేస్తాం, సపోర్ట్ చేస్తాం మా మూడు నెంబర్లు.
కోసూరు వెంకటేశ్వరరావు గారు దాదాపు ఇరవై సంవత్సరాల నాయకత్వం వహించారు పటవలు. తర్వాత రెండు వేల ఒకటిలో నేను పంచాయతీ బోర్డు మెంబర్ కింద వచ్చాను. ఈవేళకి స్టిల్ ఇరవై మూడు సంవత్సరాలు.
ఓనాడు మేడిచెట్టు గోపాలకృష్ణ గారు మా ఇంటికి ఓరు తుఫాన్లో వచ్చారు. రేపు మీటింగ్ అన్నాడు. ఇదేంటి ఆ తుఫాన్లో రైతులందరూ పోతే ఇప్పటికప్పుడు మీటింగ్ అంటే పార్టీకి దెబ్బలు అనుకున్నాడు. పార్టీ పైన.